బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. గడిచిన రాత్రంతా సర్వాధికారి మనలందరినీ కాపాడి ఆయన రెక్కల నీళ్ళలో కృప చూపించి సజీవులుగా ఉంచి మరొక శుభదినాన్ని సర్వాధికారి మనందరికీ అనుగ్రహించాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుదాం. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణు జొచ్చెదరు, యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. భూమి మీద ఎంతోమంది దేవుని బిడ్డలుగా బ్రతుకుతూ ఉన్నారు. వారందరి జీవితాల్లో జరిగేటువంటి కార్యాలు వేరు ప్రియులారా. దేవుని నమ్మినటువంటి బిడ్డల జీవితాల్లో దేవుడు జరిగించే కార్యాలు సపరేట్గా ఉంటూ ఉన్నాయి. లోకస్తులు లోకమును గురించి సంతోషపడుతూ ఉంటారు, లేక అందచందములను బట్టి ఆనందిస్తూ ఉంటారు, వెండి బంగారాలు ఉన్నాయని ఆనందిస్తూ ఉంటారు, విద్యాబుద్ధులు ఉన్నాయని అధికారాలు ఉన్నాయని వారు ఆనందిస్తూ ఉంటారు ప్రియులారు. అయితే దేవుని బిడ్డలు మాత్రం నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు అని వ్రాయబడి ఉన్నది. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణు దొస్తూ ఉంటారంట. దేవా, నీవు తప్ప నాకు ఆధారం కానీ ఆశ్రయము కానీ దిక్కు కానీ దాగుచోటు కానీ ఇంకెవరు లేరయ్యా అని దేవుణ్ణి వారు శరణు చూస్తూ ఉంటారంట. అందుకే యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురని వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం యథార్థముగా నడుచుకుంటున్నందుకై మనం అతిశయపడేటువంటి క్రియలు మన జీవితాల్లో దేవుడు చేసి చూపిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. నిశ్చయముగా ఆయన శరణు వచ్చిన ప్రతిసారి కూడా మనము అతిశయించేటువంటి ఘనకార్యాలు దేవుడు మన జీవితాల్లో చేసి చూపిస్తూ ఉన్నాడు. భక్తులు దేవుని శరణు వచ్చిన ప్రతిసారి కూడా వారు అతిశయిల్లారు ప్రియులారా. ఉదాహరణకు ఇశ్రాయేలులు ఎర్ర సముద్రంలో దాటవలసినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు భక్తుడైనటువంటి మోసే దేవుని యొక్క శరణు వచ్చి దేవుణ్ణి వేడుకున్నప్పుడు వారు అతిశయించున్నట్టుగా ఫరో యొక్క రథ సైన్యమును ముంచివేసినటువంటి దేవుడు ఇశ్రాయేలులందరూ కూడా ఆరిన నేలను దాటిపోయినట్టు వారు అతిశయించినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా ఆయన శరణు వచ్చిన ప్రతిసారి కూడా మనం అతిశయిల్లే కృపను దేవుడిస్తూ ఉన్నాడు. అందుకే కీర్తనల గ్రంథం 67వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం.
జనములు సంతోషించుచు ఉత్సాహధ్వని చేయునుగాక అని వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో ఆయన శరణుజొచ్చిన వారందరూ అతిశయించున్నట్టుగా, జనములు ఉత్సాహ ధ్వని చేయనట్లుగా, దేవుణ్ణి ఘనపరచునట్లుగా ఘనకార్యములు దేవుడు చేసి చూపిస్తూ ఉన్నాడు. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 19వ వచనాన్ని చదువుకుందాం. మరియు దేవుడు ఒకనికి ధన ధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగము అనుభవించుటకును అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగజేసిన ఎడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినదనుకొనవలెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక.
జీవిత
సర్వశాల్లో ధనమునిచ్చి, ధాన్యమునిచ్చి, సమృద్ధినిచ్చి, సకలమైనటువంటి దీవెనల చేత దేవుడు మనల్ని తృప్తిపరిచినప్పుడు అది దేవుని వలన, దేవుని ఆశీర్వాదం వలన మనం పొందుకున్నామని దేవుణ్ణి స్తుతించవలసి ఉన్నది. దేవుని సన్నిధిలో మనం సంతోషపడవలసి ఉన్నదని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది ప్రియులారా. ఈ శుభదినాన చాలామందికి ధనం ఉంటుంది, ధాన్యం ఉంటుంది, సమృద్ధి ఉంటుంది, అన్నీ ఉంటాయి ప్రియులారా. కానీ వాటిని అనుభవించేటువంటి అవకాశం లేకుండా వారు రోగముతోనూ, యాక్సిడెంట్లతోనూ, మరి కుటుంబంలో ఉన్నటువంటి గొడవలు, అల్లరులు, అశాంతి, ఎన్నో మానసికమైనటువంటి వేదనల చేత దేవుడిచ్చినటువంటి ధన ధాన్య సమృద్ధిని అనుభవించకుండా, సంతోషించకుండా కోల్పోతూ ఉంటారు ప్రియులారా. అయితే శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆయన చిత్తము చొప్పున మనల్ని ప్రేమించి ఆయన కరుణా కటాక్షము చూపి మనము దేవుని సన్నిధిలో నీతి మంతులు సంతోషించున్నట్లుగా, ఆయన శరణుజొచ్చిన వారందరూ కూడా అతిశయించినట్టుగా దేవుని కృపను బట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రియులారా.
దేవుడి కృప
అందుకే మంతులమైన మనమందరం కూడా యెహోవాను బట్టి సంతోషించినట్లు, ఆయన శరణుజొచ్చిన మనమందరం కూడా అతిశయించినట్టుగా దేవుడు గొప్ప కృపను మన జీవితాల్లో ఈ శుభదినాన చేయబోతూ ఉన్నాడు ప్రియులారా.
నీతిమంతులు కూడా.
దేవుని సన్నిధిలో మనం నీతివంతులమై సంతోషించడం గాక, ఆయన శరణుజొచ్చిన ప్రతిసారి మనము అతిశయించుదముగాక, ఉత్సాహధ్వని చేయనటువంటి గొప్ప కృపను మనం పొందుదుంగాక. సాతానుడు కలుగజేసే ప్రతి కీడు నుండి, కష్టం నుండి సర్వాధికారి భక్తులను తప్పించినట్టుగా వారి వారి కుట్రల నుండి భక్తులను దేవుడు ఎలాగూ తప్పించాడు. భక్తుడైన దావీదు పక్షముగా ఉండి సౌలును ఎలాగూ ఓడించాడు, అలాగే భక్తుడైనటువంటి మొర్దెకై పక్షముగా ఉండి హామానును ఓడించాడు. భక్తుడైనటువంటి యాకోబు పక్షముగా దేవుడు ఉండి లాబానును గద్దించాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి పక్షముగా దేవుడు ఉన్నాడని, మనము అతిశయించే కృపను దేవుడు మనకి ఇవ్వబోతున్నాడని నమ్మి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మీరు సంతోషించుదురుగాక. మీరు దేవుని శరణు చొచ్చిన ప్రతిసారి అతిశయించుదురుగాక. ఉత్సాహ ధ్వని చేసే కృపను సర్వాధికారి సమృద్ధిగా ఈ ఉదయకాల సమయంలో సర్వకుల్లో తోడుంచుతున్నాడు. ప్రయాణాలు సఫలం చేస్తున్నాడు. శుభకార్యాలకు కలుగుతున్న ఆటంకాలన్నీ తొలగిస్తూ ఉన్నాడు. సంపూర్ణ ఆరోగ్యం ఇస్తున్నాడు. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా దేవుడు తొలగించబోతున్నాడు. ఆయన శాంతిని సమాధానాన్ని సమృద్ధిగా మనకు అనుగ్రహిస్తున్నాడు. అలాంటి కృపను సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఆయన శరణుజొచ్చి అతిశయించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా తండ్రి మీ నామాన్ని కీర్తించే కృపనిచ్చారు. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయనను శరణుజొచ్చిన వారందరూ అతిశయిల్లుదురని మీరు సెలవిచ్చారు. ఈ మాటలు మా అందరి జీవితాల్లో దీవెనకరంగా ఉండునుగాక. మీ శరణుజొచ్చిన ప్రతి వారు కూడా అతిశయించుదురుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. శుభదినాన ఈ మాటలను మీ బిడ్డలకు దీవెనకరంగా ఉంచుతూ సంపూర్ణ ఆయుష్ను ఆయురారోగ్యాన్ని మీ బిడ్డలకి ఇచ్చి వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారంలో కరుణ చూపండి. ఎగ్జామ్స్లో కరుణ చూపండి తండ్రి. మీ బిడ్డలు అతిశయించినట్టు ఘనకార్యములు జరిగించి మేలుతో తృప్తిపరచి సంపూర్ణ ఆరోగ్యాలు ఇచ్చి బిజినెస్లో కృప చూపించి కొరతలన్నీ తీర్చి అప్పుల కూపుని విడిపించి కుటుంబాల్లో జరగవలసిన తండ్రి వివాహాలు దీవెనకరంగా ముగించి కుమార్తెలకు మంచి భర్తలు, కుమారులకు మంచి భార్యలను సిద్ధపరిచి ఘనకార్యములు జరిగించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందమని ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని ప్రార్థిస్తూ కృప వెంబడి కృపను మీ బిడ్డలకు అనుగ్రహించమని, ఈ ఉదయకాల దీవెనల చేత ప్రతి బిడ్డను తృప్తిపరచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.